హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు V R new channel అండి. Please subscribe, like, please support చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనకి ఈ సీజన్లో దొరికే ఆకాకరకాయ, బోడకాకరకాయ తోటి మనం బోడకాకరకాయ టమాటా కూర వండుకుందామండి. ఆకాకరకాయ టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్ టేస్టీ టమాటా ఆకాకరకాయ కూర అండి. Please subscribe, like, please support అండి. ముందుగా అయితే దీనికోసం బౌల్ పెట్టుకొని అందులోకి ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకుందామండి. జీలకర్ర ఆవాలు వేసుకొని వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి ఒకటి వేసుకుందాం. ముక్కలు కడిగేసి వేసుకోండి. అలాగే ఉప్పు కూడా వేసుకొని వీటన్నిటిని మంచిగా కలిసేలా కలుపుకుందాం. కలుపుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తాన్ని కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత పసుపు కూడా వేసుకుందామండి. పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం వీటిలోకి చిన్నగా కడిగేసి పెట్టుకున్న ఆకాకరకాయ ముక్కలు, బోడ కాకరకాయ ముక్కలు అనేటివి వేసుకుందాం. చూడండి, హాఫ్ కేజీ దాకా ఉంటాయి కాకరకాయలు. వీటిని నీట్గా కడుక్కొని వాష్ చేసుకొని ముక్కలు కడిగేసుకొని వేసుకొని ఒకసారి వీటన్నిటిని మంచిగా కలుపుకుందాం. ఒకసారి మంచిగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వేసుకోండి. కాకరకాయలకు అనేది మట్టి ఉంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకొని వీటిని మగ్గనిద్దాం. చూడండి, ఒక నిమిషం తర్వాత మూత తీసి ఒకసారి ఇలా కలిపేసుకుందాం. కాకరకాయలన్నీ కొద్దిగా లేతగా ఉన్నాయి, మనకు తొందరగానే ఉడికిపోతాయి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత వీటిపై నుంచి టమాటాలు అనేది వేసుకుందాం. ఒక చిన్న సైజు రెండు టమాటాలు ఇలా చిన్న ముక్కలు కడిగేసుకొని వేసుకుందాం. వేసుకొని మూత పెట్టుకొని టమాటాలను మగ్గనిద్దాం. మరొకసారి మూత తీసి టమాటాలని కలిపేసుకుందాం కూరలోకి. టమాటాలు అనేది కూడా కొద్దిగా మగ్గిపోయినాయి కదా, మరొకసారి మూత పెట్టి మరొక నిమిషం మగ్గించుకున్న తర్వాత చూడండి, టమాటాలు పూర్తిగా మగ్గిపోయినాయి. అలాగే కాకరకాయలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం టమాటాలను ఉడికించుకున్న తర్వాత కారపొడి వేసుకోండి. మీకు టేస్ట్కి తగ్గట్టు కారాన్ని వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అలాగే కారం కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి కలిపేసుకున్న తర్వాత మరొక సారి మూత పెట్టుకొని నూనె అంతా పైకి తేలరాక కారాన్ని అయితే ఉడికించుకుందాం. ఉడికించుకొని ఒకసారి మరొకసారి కలిపేసుకొని లాస్ట్లోకి కొత్తిమీర అనేది వేసుకుందామండి. కాకరకాయలకు ఆ కాకరకాయ కొద్దిగా లేతగా ఉంటే మనకు కూర అనేది చాలా తొందరగా కూడా అయిపోతుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకొని కూర అనేది మనం దింపేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీ రెసిపీ అండి. మనకి ఈ సీజన్లో దొరుకుతాయి కదా కా కాకరకాయలు, తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని please support, like, please support అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ ఛానల్ వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకొని అన్నంలోకైనా చపాతీలకైనా సూపర్ టేస్టీ కర్రీ టమాటా ఆకాకరకాయ కర్రీ అండి. బోడ కాకరకాయ కూడా అంటారు. Thank you for watching అండి.